మీకు కొన్ని మీరు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని లైన్స్ చెప్తాను ఇప్పుడు మార్చి వస్తున్నది ఆఫ్ కూడా ఆడిట్ మీడియా ఫస్ట్ మీరు రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారని అనుకుంటున్నా మీరు సేవ్ చేసే రిజిస్టర్ ఖచ్చితంగా ఉండాలి రిజిస్టర్స్ ఉండాలి మీరంతా ఇక ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేసిన ఎస్పీఓలు మీకు చాలా బ్రాండ్ ఎస్

మూడు వందల మంది అవ్వదు మూడు వందల ఒక్కొక్క వెయ్యి రూపాయలు వచ్చినా కూడా మూడు లక్షలు గవర్నమెంట్ ఆఫ్ చేస్తుంది ఇస్తుంది అది వెంటనే అనిపిస్తుంది ఒక షేర్ సర్టిఫికేట్ మీరు ఇష్యూ చేస్తారు వెయ్యి రూపాయలని ఇంకోటి గవర్నమెంట్ తరఫున వచ్చినప్పుడు ఇంకొక వెయ్యి రూపాయలు మొత్తం రెండు వేల రూపాయల షేర్ సర్టిఫికెట్ ఉంటుంది అంటారు అది ఇమీడియట్ బెనిఫిట్ కదా గవర్నమెంట్ ప్రయత్నం చేసేది ఏది రైతుకు బెనిఫిట్ కలగాలి ప్రోడక్ట్ పైకి వచ్చి పోయేసరికి కొంచెం టైం పడుతుంది ఇమీడియట్గా మీరు అయితే చేతిలో ఉన్నది అది క్లెయిమ్ చేసుకోవాలి సంవత్సరం దాటింది కొద్ది ఎక్కువగా మన దగ్గర పదిహేను లక్షలకు పదిహేను లక్షలు తీసుకునేది ఏడు వందల యాభై సమస్యలను చేసుకుంటారు ఒక్కొక్కరు రెండు వేల రూపాయలు పే చేసి అక్కడ కూడా తీసుకోలేదు నేను ఇప్పుడు అది తెలుసుకోవడానికి వచ్చినా ఏమన్నా ఇబ్బంద ఎప్పుడు ఇస్తారు ఈ సంవత్సరంలో నేను మీకు రిలీజ్ చేయాలి అలాగే Uh, thank you. Thank you. Thank you. Director, yeah. government रीजनल सहक अभिधि गवर्नमेंट आफ् इंडिया रैत formation of फार्मेस इंड प्रमोशन आफ् एन एफ कजाबाद जिले में अगर सी द्वारा फाम से भूटा दर्पली एफपिओ इन दर्पल फाम से एफिओ चर्म तरह सौ बोर्ड आफ डक्टर्स अंदर कल ఎఫ్పి ఫార్మేషన్ ద్వారా రైతులకు కలగబోయడం తర్వాత ఎఫ్పిఓపు కలగబోయడం దీనికంటే ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఈ స్కీమ్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాటిని త్వరితగతిన సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలి థ్యాంక్ యూ ఎక్కువ మంది ఈ సంస్థలో జాయిన్ అయ్యి ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళి వారికి వచ్చే లాభాలను మనము సద్వినియోగం చేసుకునే విధంగా గవర్నమెంట్లు ముంగరికి వస్తున్నాయి కాబట్టి మన రైతులందరం కూడా ఒకటే ఈ సంస్థను మనం అందరం జాయిన్ అయ్యి ఈ సంస్థలో మనం పనిచేస్తూ మన రైతులకు లాభ పడే విధంగా మనం అందరం కూడా ముంగడికి రావాలని కోరుకుంటూ వచ్చే లాభాలను కూడా మన రైతులకే అందే విధంగా ఈ యొక్క సంస్థ ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థలో జాయిన్ అయ్యి వచ్చే లాభాలనుగుణంగా రైతులు తీసుకునే విధంగా మనం అందరం ముంగారుకి మా యొక్క మనవి నమస్కారం నేను మండల వ్యవసాయ వ్యవసాయాధికారి గర్పల్లి అయితే ఈరోజు మన దర్పల్లి ఫార్మర్ ప్రొడ్యూసర్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ అని రైతు సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇక్కడ గడపల్లి మండల కేంద్రంలోని దర్పల్లి కాకుండా చుట్టుపక్కల గ్రామాల అందరూ కలిసి సమిష్టిగా ఈ ఎఫ్పిఓను ఆర్గనైజ్ చేస్తున్నారు దీనికి సంబంధించి లైసెన్సు కూడా అప్లై చేయడం జరిగింది వీళ్ళకు ఫెర్టిలైజర్స్ వేయుడు ఇన్పుట్స్ వాళ్ళు వారి ద్వారా వాళ్ళు వాళ్ళే సమకూర్చుకునే విధంగా ప్లాన్లో భాగంగా లైసెన్స్ కూడా దట్టలు చేసుకున్నారు కాబట్టి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది ఈ యొక్క ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలు ఉన్న ఏకమై రైతులు సమస్యగా ఉండి ఫ్యూచర్లో ఏవైతే ఇబ్బందులు ఉంటాయో మన ఉదాహరణకు ఈ సంఘం యొక్క వేరే దేశం పసుపు రైతులు అలాగే సేంద్రియ వ్యవసాయం వరకు అడుగు చే అడుగు పెట్టాలని ఉద్దేశం ఇప్పుడు రానున్న భవిష్యత్తులో కురుమనుల వాడకము సంవత్సరాల వారీగా పెరుగుతూ వస్తుంది కాబట్టి రాను రాను చాలా దుష్ప్రభావము చూపడం జరుగుతుంది మనుషుల ఆరోగ్యాలపై కాబట్టి దృష్టిలో ఉంచుకొని సేందే వ్యవసాయం వైపు అడుగు పెట్టాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క పాపస్ ప్రొడ్యూసర్ కంపెనీస్ని కూడా మేము చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు సేందే పద్ధతిని అవలంబించుకోవడానికి ఈ యొక్క సమిష్టిగా ఏమన్నా అవగాహన సదులైనా కానీ మేము చెప్పగలుగుతాం ఎందుకంటే రైతులు ముందుకచ్చి దీన్ని శ్రమానుకోకుండా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రకృతిని దృష్టిలో పెట్టుకొని ప్రకృతి వ్యవసాయం వైపు సాగు చే సాగుబడి ప్రోత్సహిస్తే అందరికీ బాగుంటుంది అలాగే తొలి దశల్లో తగినన్ని ఉత్పత్తులు రాకపోయినా క్రమేపీ చేస్తూ ఉండడం వల్ల ఆ సంద్ర వ్యవసాయంలో క్రమంగా దిగుబడులు పెరిగి అవకాశం వస్తుంది కాబట్టి కొంత ఓపికతో చేయాల్సిన పద్ధతులు కాబట్టి పాడి అలాగే అన్ని పరిశ్రమలు ఇందులో మిగతమై మిక్సుడ్ ఫార్మింగ్గా చేస్తే చాలా లాభదాయకనించడం జరిగింది ఈరోజు దర్పల్లి ఎన్టీఓ ఆధ్వర్యంలో రైతు సంఘం ఆధ్వర్యంలో మన హైదరాబాద్ నుంచి మన సార్లు రావడం జరిగింది మరియు ఈ మన చైర్మన్ దీని చైర్మన్ మైపాల్ గారి ఆధ్వర్యంలో మరియు సీఈఓ మేడం సుజాత గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఇట్టి సమావేశానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు కూడా రావడం జరిగింది ఈ సారు వచ్చి మాకు రైతు సూచనలు ఈ సంస్థ ఏ విధంగా అభివృద్ధి చెందాలా మనం ఏ విధంగా రైతులకు చేదోడు వాదోడుగా ఉండాలా అప్పుడు మనం ఇట్లా సంస్థ ముందట్టు ఈ ఇప్పుడు ఏదైతే కార్యక్రమాలు రైతులకు తెలియని కార్యక్రమాలు చేసినప్పుడే సంస్థ ముందట్టుపోతుంది చేసిన కార్యక్రమాలు కాకుండా ఏదైనా వేరే మన రైతు పండించే పంటలు వెరైటీగా ఉండాలా దాన్ని పంట మార్కెటింగ్ ఎలా చేయడం మార్కెటింగ్ చేస్తే మన సంస్థ లాభపడుతుంది ప్లస్ రైతులు లాభపడతారు మరియు మనం ఎంత షేరు నింపుతున్నాం అంత డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా సంస్థను ముందటి తీసుకోవాలా ఇటువంటి నిజాంబాద్ డిస్టిక్లో ఐదు ఐదు గలవు అంత దరిపెల్లి కేటాయించడం మనకు చాలా అదృష్టం అదృష్టం ఎందుకంటే దీన్ని రైతులు ఉపయోగించుకొని మన దరిపెల్లి మండలానికి ఉన్న రైతులు చాలా అవసరం కాబట్టి దీన్ని వినియోగించుకొని మన స మన రైతు పంటలు కూడా పండించి బయట బయట దేశాలకు కూడా ఎక్కుపోటు చేస్తే మా డిస్టిక్ టీవల్ కాదు తెలంగాణ తెలంగాణ కాదు అంత దేశంలోనే మన పేరొస్తుంది కాబట్టి మన రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని మన ముందరికి ముందటికెళ్ళాల ఏదైనా ప్రతి విషయంలో పదిహేను రోజుల కోసం నెల కోసం మీటింగ్లు పెట్టుకొని సార్ కూడా చెప్పడం జరిగింది మేము వస్తాము సూచనలు ఇస్తాము దీన్ని సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా మన దర్బెల్లి మండలం రైతులకు తెలిసే సభ్యత్వం పొందండి దీన్ని సభ్యత్వం పొందేమి నష్టం లేదు దయచేసి చెప్తున్నాం అన్ని రాను రాను ఇంకా ఎంతో ఉపయోగం ఉంటుంది కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాను